అభ్యుదయ సేవా సమితి వరంగల్ ఆధ్వర్యంలో శుక్రవారం వరంగల్ నగరంలోని రంగశాయిపేట పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రపంచ పొగాకు వ్యతిరేక దినంపైన అవగాహన సదస్సు నిర్వహించారు.
అభ్యుదయ సేవా సమితి వరంగల్ ఆధ్వర్యంలో నేడు వరంగల్ నగరంలోని రంగశాయిపేట పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవంపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సామాజికవేత్త మండల పరశురాములు హాజరై మాట్లాడుతూ, మన దేశం పొగాకు ఉత్పత్తి వినియోగంలో ఇరవై ఏడు శాతం వినియోగదారులతో ప్రపంచంలో రెండో స్థానంలో నిలుస్తోంది అని అన్నారు. మన దేశంలో పదిహేను నుండి ఇరవై నాలుగు ఏళ్ల వయసులో ప్రతి ఎనిమిది మందిలో ఒకరు సిగరెట్, హుక్కా, ఖైనీ, జర్దా వంటి వాటికి అలవాటు పడడం చాలా బాధాకరమని అన్నారు. పొగాకు దూరంగా నేటి యువత ఉండి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ ఒక ప్రతిజ్ఞ పూని దురలవాట్లకు దూరంగా ఉండి ఆరోగ్యంగా జీవించాలని ప్రజలను కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో పట్టణ ఆరోగ్య సిబ్బంది పి విజయలక్ష్మి, ఏ భాగ్యలక్ష్మి, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.